గెజిటెడ్ ఆఫీసర్ అని చెప్పి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. పెళ్లికి ముందు నేను ఎన్ని కలలు కన్నాను, నా కలలన్నీ కలలు అయిపోయాయి అని ముక్కు చీదుతూ ఇడ్లీ సాంబార్ పెట్టింది. చాలా దోబరా చేస్తున్నావు సుబ్బు. అసలు మంతెన సత్యనారాయణ గారు మరికొంతమంది డాక్టర్లు అసలు పొద్దున పూట టిఫిన్ మానేయమంటున్నారు, ఒకేసారి లంచ్ చేయమంటున్నారు. అటువంటిది ఇడ్లీలో ఒక సాంబార్ చేసావా? టిఫిన్ మానేస్తే ఎంత మిగులుతుందో నీకు తెలుసా? అదం పక్షం వెయ్యి రూపాయలు నెలకి వేసుకున్న సంవత్సరం అయ్యేటప్పటికి అరవై వేలు మిగులుతాయి. ఐదేళ్లు కళ్ళు మూసుకుంటే లక్ష ఇరవై వేలు. ఇటు ఆరోగ్యానికి ఆరోగ్యం, అటు డబ్బులు ఆదా అని భర్త అనగానే కోపంగా చూసి రయ్యమని గదిలోకి వెళ్ళిపోయింది సుబ్బలక్ష్మి. ఆఫీస్ నుండి వచ్చిన భర్తను, ఏమండి ఈ రోజైనా కరాచీ హల్వా తెచ్చారా అని అడిగింది. నిన్న నువ్వు న్యూస్లో చూడలేదా? ఆర్టిఫిషియల్ పాలు తయారు చేసి స్వీట్ షాపులకు అమ్మేస్తున్నారు, జంతువుల నుంచి నెయ్యి తయారు చేస్తున్నారు. టీవీలో చూపెడుతున్నప్పుడు నువ్వు స్నానానికి వెళ్ళావు, అటువంటి స్వీట్ తింటావా చెప్పు సుబ్బలక్ష్మి, నేను నీకు తయారు చేసి పెడతాను, నాకు బాగా వచ్చు హల్వా చేయడం అని అనగానే మీకు మీ స్వీట్కో దండం అని కోపంగా చూసింది. ఏమండి మా అన్నయ్య వదిన వస్తున్నారు, సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ ఉన్నవాడిని, వాషింగ్ మిషన్ ఉన్నవాడిని, పెద్ద ఫ్రిడ్జ్ ఉన్నవాడిని, ఏసీ ఉన్నవాడిని తప్ప నేను ఏ సంబంధం వచ్చినా పెళ్లి చేసుకోను అని అనేదాన్ని. ఇప్పుడు వాళ్ళు వస్తే నా పరువు పోతుంది అని కళ్ళనీళ్ళు పెట్టుకోసాగింది సుబ్బలక్ష్మి. ఓసి పిచ్చిదాన్న, నేను డబ్బులు పోగు చేస్తున్నది ఎందుకు అనుకున్నావు? ఆ తాత నెలకి పది పైసలు దాసేవాడట. చచ్చిపోయే ముందు వంద రూపాయలు కూడితే వంద గజాల స్థలం కొన్నాడట. ఆ వంద గజాల స్థలం కాస్త వంద కోట్లు అయ్యింది. నేను అలాగే డబ్బులు పోగు చేసి వేల కోట్లకి అధిపతిని అవ్వాలని అని అనగానే, వాళ్ళండి మీరేం చేస్తారో నాకు తెలియదు, చలోగా మీరు అవన్నీ కొంటేనే నేను ఇక్కడ ఉంటాను, అయితే పుట్టింటికి వెళ్ళిపోతాను అంది. మరునాడు కల్లా సుబ్బలక్ష్మి కోనివన్నీ ఇంటికి వచ్చేసాయి. అన్నయ్య వదిన ఇవన్నీ చూసి సంతోషంగా అన్నారు, పోనీలే అమ్మ నీ కోరిక తీరిందని వాళ్ళు వెళ్ళిపోయారు. ప్యాక్ చేయడం చూసి ఎందుకండి అలా చేస్తున్నారు అనగానే, ఎందుకేమిటి టెన్ డేస్ రిటర్నబుల్ అమెజాన్కి ఇచ్చేయాలి అనగానే కళ్ళు తిరిగి పడిపోయింది సుబ్బలక్ష్మి.